Praise the lord. అందరూ బాగున్నారండి? ఇంతకుముందు వీడియోలో మనం దేవునికి ఇష్టమైన పనులు, మనలో నచ్చిన లక్షణాలు, ఈ లక్షణాలు కనుక మనం కలిగి ఉంటే దేవునికి ఎంతో ఇష్టలుగా ఉన్నట్టు అని ఇంతకుముందు ఒక వీడియో పెట్టుకున్నాం పెట్టాను. అయితే ఈ వీడియోలో దేవునికి నచ్చని పనులు చాలా ఉన్నాయి. నచ్చని పనులు కూడా ఉన్నాయి. నచ్చినవి ఎట్లా అయితే ఉన్నాయో నచ్చనివి కూడా ఉన్నాయి. దేవునికి ఇష్టం లేని పనులు, ఈ పనులు గనక మనం చేసామంటే మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా కూడా ఈ పనులు చేస్తా మనం ఎంత ప్రార్థన చేసినా తండ్రి వినడు, మన ప్రార్థనకి జవాబు రాదు, సమస్య పరిష్కారం కాదు, కుటుంబం ఆశీర్వదించబడదు. అంతే. ఇప్పుడు నేను చెప్పే వాటిలో ఒక్కటి మనలో ఉన్నా కూడా దేవుని కార్యం మన కుటుంబాల్లో జరగదు. కాబట్టి అవేంటియో మనందరికీ తెలుసు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి మనం మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటానే ఉంటాము. ఏదన్నా అడిగితే మాత్రం శరీర కార్యాలు ఏంటి అన్నామంటే ఖచ్చితంగా టక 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 అప్పచెప్పేస్తాం. చిన్నప్పటి నుంచి ఆత్మఫలాలంటే అప్పచెప్పేస్తాం. శరీర కార్యాలు ఏంటి అంటే టక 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 అప్పచెప్పేస్తాం. కానీ అప్పచెప్పడం కాదు మనం చేయాల్సింది. అవి మనలో ఉన్నాయా, మన జీవితంలో ఉన్నాయా, మన మనసులో ఉన్నాయా, వాటి ప్రకారంగా మనం జీవిస్తున్నామా అని పరిశీలన చేసుకోవాలి. ప్రతిరోజు కూడా, ప్రతి దినము కూడా మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ జాగ్రత్తగా నడుచుకుంటేనే మన కుటుంబాల్లో ఏ సమస్య రానివ్వడు తండ్రి. మరి దేవునికి ఇష్టం లేని పనులేంటో ఒకసారి చూద్దాం. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, పాపపు ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. ఎంత జాగ్రత్తగా ఉన్నా యవన కాలంలో ఏదో ఒక సమయంలో అట్రాక్షన్స్, టెంప్టేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. పాపపు చూపులు కానీ, పాపపు ఆలోచనలు కానీ అలా చెయ్యకూడదు అని తండ్రి చెప్తున్నాడు. ఇంకో మాట ఉండిద్ది, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే అప్పుడే అక్కడే ఆమెతో వ్యభిచరించి పాపం చేసినట్టు అని తండ్రి బైబిల్లో రాపించి పెట్టాడు. అంటే మన చూపులు కూడా కరెక్ట్గా ఉండాలి అని, చూపులు జాగ్రత్తగా చూడాలని తండ్రి మనల్ని హెచ్చరించినట్టు. అది ఒకవేళ మీలో ఉందేమో ఒకసారి చూసుకొని సరిచేసుకోండి. అలాగే విగ్రహారాధన, మనం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు బిడ్డల కోసమే అనుకునే గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నాము. మళ్ళీ కొంతమంది అంటే ఒక సిస్టర్ నాకు కమెంట్ పెట్టింది కాబట్టి నాకు అర్థమైంది, క్రిస్టియన్స్ కూడా ఇలా చేస్తారా, ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఈ పనులు చేస్తారా అనిపించింది. మళ్ళీ వేరే చోట వేరే చర్చికి వెళ్ళి అక్కడ చెట్టుకి ఉయ్యాల కడుతున్నారంట. అలా చెట్టుకి ఉయ్యాల కట్టమని ఎక్కడైనా బైబిల్లో రాపించి పెట్టాడా తండ్రి? లేదు కదా. కానీ ఆమె చెప్పింది నాకు, ఇట్లా ఉయ్యాల కూడా కట్టొచ్చాను, అయినా సరే నాకు ఇంకా గర్భఫలం రాలేదు అని. అసలు ఆ అదే విగ్రహారాధన అంటే అదే. తండ్రి ఏది చెప్తున్నాడో అది మనం వినకుండా మనకు నచ్చినట్టు లోకం ఏదైతే ఫాలో అవుతుందో అది ఫాలో అవ్వడమే విగ్రహారాధన. తండ్రి చెప్పినట్టు మనం నడుచుకోవాల్సిందే, అది కష్టమైనా నష్టమైనా సరే.
దేవుని మాట చొప్పున నడుచుకుంటేనే, దేవునికి వ్యతిరేకంగా, తండ్రి మాటకు వ్యతిరేకంగా ఏ పని చేసినా అది విగ్రహారాధన కిందే వస్తుంది. కాబట్టి ఒకవేళ ఇలాంటి పనులు మళ్ళీ ఈ శకునాలు చూడడం, పచ్చబొట్లు వేయించుకోవడం, అవి కూడా వేయించుకోవద్దనే నేను చెప్పట్లా. బైబిల్లో తండ్రి రాపించి పెట్టాడు, పచ్చబొట్లు వేయించుకోకూడదు. శకునాలు చూడడం కొంతమంది పాటిస్తారు కూడా. ఈరోజు మంచి రోజు కాదు, రేపు అమావాస్య కదా, రేపు ఈరోజు వద్దులే ప్రయాణం, అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వెళ్దాం. అలాంటి మాటలు మనం అస్సలు చేయకూడదు. ఆ పనులు, ఆ ఆలోచన కూడా మనకు రాకూడదు. ఎందుకంటే తండ్రికి ఇష్టం లేదు అది. అభిచారము, ద్వేషాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ద్వేషాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపాలు. ఇప్పుడు అదే జరుగుతుంది కదా. దేవుని బిడ్డలు తండ్రి పని చేసే వాళ్ళే. తండ్రి పని చేసే వాళ్ళ బిడ్డలకే సమాధానం లేకపోతే ఇక మన తండ్రికి మనం చేసే పనుల వల్ల ఘనత వచ్చిద్దా, అవమానం వచ్చిద్దా? ఒకసారి ఆలోచించండి. మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలను బట్టి, మనం చేసే పనులను బట్టి మన తండ్రికి ఘనత రావాలన్నా, మన తండ్రికి అవమానం రావాలన్నా మన మీదే ఆధారపడుతుంది. మన క్రియలను బట్టే మన తండ్రికి అవమానం వచ్చింది, మన క్రియలను బట్టే మన తండ్రికి ఘనత వచ్చింది. మరి మనం ఎలాంటి పనులు చేస్తున్నాం, ఎలాంటి క్రియలు చేస్తున్నాము ఒక్కసారి ఆలోచించుకోండి. మనం గొడవలకు వెళ్ళకూడదు, గొడవలకు వెళ్ళకూడదు, కక్షలతో ఉండకూడదు, ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పకూడదు, భేదములు భేదాలు చేయకూడదు, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి అట్లా మాటల మధ్యలో చెప్పకూడదు, అసూయ పెట్టుకోకూడదు. వాళ్ళు ఎక్కువ డెవలప్ అవుతున్నారు, వీళ్ళు ఎక్కువ బాగా అభివృద్ధి చెందుతున్నారని అసలు అలాంటి ఆలోచన కూడా మనకు రాకూడదని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్తున్నాడు. దేవుని కృప వాళ్ళకి సమృద్ధిగా ఉంది, దేవుని చిత్తమై ఉంది, వాళ్ళు హెచ్చించబడుతున్నారు, ఎంత ధన్యత పొందుకున్నారు అనుకోవాలి. ఖచ్చితంగా నా తండ్రి నా చెయ్యి కూడా విడిచిపెట్టడు, నా తండ్రి పక్షపాతి కాడు అనుకోవాలి మనం. అంతేగాని వాళ్ళ మీద మనం అసూయ ద్వేషాలు పెట్టుకుంటే తండ్రికి మనం ఇష్టలుగా ఉన్నట్టా లేనట్టా? ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి మనసు, ఇలాంటి పనులు మనలో ఉన్నాయంటే మనం దేవునికి వ్యతిరేకంగానే ఉన్నట్టు. దేవునికి దేవుని పని మనం చేసినా సరే ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి మనసు, ఇలాంటి మాటలు కూడా మనం మాట్లాడకూడదు. అల్లరితో కూడిన ఆటపాటలు ఇప్పుడు ఎక్కువ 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 ఇప్పుడు దేవుని పాటలకు కూడా డ్యాన్సులు భలే చేస్తున్నారు కదా. చాలా చూశాను, కొన్ని వీడియోలు చూశాను. అల్లరితో కూడిన ఆటపాటలు. లోకం ఎటైనా పోనివ్వండి, ఎలాగైనా అప్డేట్ అవ్వనివ్వండి, ఎటైనా పోనివ్వండి, కానీ మనం ఏం చేయాలి? తండ్రి మాట చొప్పున తండ్రి ఎలా చెప్తున్నాడు, ఎలా ఉండమని చెప్తున్నాడు, ఎలా ఉండొద్దని చెప్తున్నాడు, ఎలాంటి పనులు చేయాలని చెప్తున్నాడు, ఏ పనులు చెయ్యొద్దని చెప్తున్నాడు, అవి కదా మనం కరెక్ట్గా జాగ్రత్తగా చదువుకొని బైబిల్ గ్రంథం ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలి కదా.
లోకమంతా ఎటైనా వెళ్ళని. అందుకే తండ్రి ఆ మాట రాపించి పెట్టాడు యెహోషువ గ్రంథంలో. యెహోషువ గారు చెప్పిన మాట రాపించి ఎందుకు పెట్టాడు? మీరు ఏదైనా, వాళ్ళు కూడా అప్పుడు అప్పట్లో ఇశ్రాయేలీలు అంతే కదా, అల్లరితో కూడిన ఆటపాటలకు లేచారు అని మనం నిర్గమకాండంలో చదువుకుంటాం కదా. అల్లరితో కూడిన ఆటపాటలకు లేచారు. మోషే గారు నలభై రోజులు ఉపవాసం కోసం వెళ్తాడు, కొండ మీదకి వెళ్తాడు దేవునితో మాట్లాడతా. ఇంకా వీళ్ళు కింద ఉన్నప్పుడు ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుని ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు అల్లరితో కూడిన ఆటపాటలోకి లేస్తారు కదా. అప్పుడు దేవునికి శిక్ష వచ్చిందా? దేవుని ప్రేమ వచ్చిందా వాళ్ళ మీదకి? దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది. అంటే ఇప్పుడు మనం చేసే పనులను బట్టి మన మీదకి దేవుని ఉగ్రత వస్తుంది, దేవుని ఆశీర్వాదం రాదు. ఆలోచించుకొని జాగ్రత్తగా మన పిల్లలు కూడా ఒకవేళ అలాంటి దారిలో నడిస్తే వాళ్ళని గద్దించాలి. గద్దించకపోతే వాళ్ళు పాపంలో పడిపోవడానికి డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా మనమే కారణమవుతాం. అందుకే ఒక్కసారి ఈ వీటిల్లో మన మనసులో కానీ, మన ప్రవర్తనలో కానీ, మన జీవితంలో కానీ ఇలాంటి ఆలోచనలు కానీ, ఇలాంటి పనులు కానీ మనం చేస్తున్నామేమో ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకొని అవి విడిచిపెట్టండి చాలు. ఇక మనకు కావాల్సిన, మనకున్న అప్పులేంది, ఎన్ని లక్షలు కాదు ఎన్ని కోట్ల అప్పులున్నా సరే తండ్రి చూసుకుంటాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదైనా ఉందా? యోసేపు జీవితాన్ని ఒక్క రాత్రిలోనే మార్చేశాడు. ఒక్క కల రాజుకొచ్చేలా చేశాడు. ఆ భావం యోసేపు మాత్రమే చెప్పేలా చేశాడు. యోసేపుని ఒక దేశానికి ప్రధానుని చేసేంత హెచ్చించాడు. ఎన్ని రోజులు పట్టింది తండ్రి హెచ్చించడానికి? ఒక్క రాత్రి. ఇప్పుడు నీకు మనకు ఎన్నో అప్పులు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, కానీ అవన్నీ మారడానికి, మార్చడానికి తండ్రికి ఒక్క క్షణం చాలు. కానీ ఆ క్షణంలో ఆ కార్యాలు జరగాలంటే, మన పరిస్థితి మారాలంటే మనకి కష్టమైనా నష్టమైనా సరే, ఇప్పటి వరకు మీరు ఎలాగైనా జీవించనివ్వండి, ఇప్పుడు ఈ మాటలు వింటున్న మీరు ఈ పనులు, ఈ విషయాలు ఇవన్నీ ఒకవేళ మీలో ఉన్నాయా జాగ్రత్తగా పరిశీలన చేసుకొని, ఒకవేళ ఆ ప్రకారంగా మీ జీవితాలుంటే వాటిని విడిచిపెట్టేసి ఫస్ట్ క్షమాపణ అడగండి, పశ్చాత్తాపపడండి. క్షమాపణ అడిగి, అయ్యా నాకు తెలియక నేను దారి తప్పి ఈ విషయాల్లో నేను మీకు దూరం అయిపోయాను అయ్యా, క్షమించయ్యా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదయ్యా అని కన్నీటితో క్షమాపణ అడిగితే ఖచ్చితంగా తండ్రి కరిగిపోతాడండి. అదే తండ్రికి ఉన్న బలహీనత అదే. ఎంత తప్పు చేసినా, ఎంత దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నా కన్నీటితో తండ్రి పాదాల దగ్గరకు వస్తే తండ్రి కరిగిపోతాడు. అదే తండ్రికి ఉన్న బలహీనత. అట్లానే ప్రతిసారి ఇక తప్పు చేసి తండ్రి దగ్గరికి వెళ్ళి అలా ఊరుకోడు. ఒక్కసారి పాప క్షమాపణ పొందాము అంటే ఇక మళ్ళీ ఆ పాపంలోకి మనం వెళ్ళకూడదు.
కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు ఈ విషయాలు ఏమన్నా మీ జీవితంలో ఉన్నాయా, మీ హృదయంలో ఉన్నాయా ఒకసారి గమనించుకొని, అవి దేవునికి ఇష్టం లేదు. మనం ఎంత ప్రార్థన చేసినా, నేను చేసినా, మూడు గంటలకు చేసినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉండి చేసినా, ఎన్ని మీటింగ్స్కి మనం అటెండ్ అయినా సరే, ఇవన్నీ వీటిల్లో గనక మనం ఏదైనా ఫాలో అయితే ఖచ్చితంగా ప్రార్థనకి జవాబు రాదు. కాబట్టి వాటిని విడిచిపెట్టండి, వెంటనే జవాబు పొందుకోండి. జవాబు పంపిస్తాడు తండ్రి. జారత్వం మనలో లేదు. అమ్మో వచ్చి నాకొద్దు, నాకు అపవిత్రంగా ఉన్నావా, వద్దు వద్దు వద్దు, నా తండ్రికి ఇష్టం లేదు, నాకొద్దు. కాముకత్వంతో ఒకవేళ నేను ఉన్నానా, వద్దమ్మ, నా తండ్రి నన్ను హెచ్చరించిన తర్వాత కూడా నేను అలాగే పాపపు చూపులు చూస్తే నా ప్రార్థనకు జవాబు రాదు, నాకొద్దమ్మా ఆ పని అని విడిచిపెట్టడమే ఇక విగ్రహారాధన. అమ్మో ఇది నేను ఒకవేళ నేను కూడా ఎక్కడన్నా అట్లానే కట్టున్నానా, లేకపోతే ఎవరి మాటలన్నా విని ఆ ప్రకారంగా లోకస్తులాగా నేను ఏమన్నా వేరే పనులు ఏమన్నా చేశానా, అద్దెచ్చుకు పెట్టుకున్నానా ఇంట్లో, ఈ పని ఏమన్నా చేస్తున్నానా, ఆలోచించుకోండి. ఆలోచించుకొని రియలైజ్ అయితే తండ్రికి ఎంత ఇష్టమో. ఎవ్వరి మీద మనకు కోపాలొద్దు, ఎవ్వరి మీద మనకు ద్వేషాలొద్దు. అల్లరితో కూడిన ఆటపాటలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జనరేషన్ మారే కొద్దీ, అప్డేట్ అయ్యే కొద్దీ మనం కూడా క్రిస్టియానిటీ కూడా లోకంలో పడిపోతుంది, లోకంతో సమానం అయిపోయింది. ఒకప్పుడు క్రిస్టియన్స్ అంటే సపరేట్గా కనిపించేవాళ్ళు, ఓహో వీళ్ళు దేవుని ప్రజలు, వీళ్ళ వీళ్ళు వాళ్ళ పద్ధతే వేరు, వాళ్ళ ప్రవర్తన వేరు అనే ఒక గౌరవం అనేది ఉండేది. ఇప్పుడు అలా లేదు. అసలు మనమే అల్లరితో కూడిన ఆటపాటలు, మన దేవుని పాటలకే మనం డ్యాన్స్లు వేసుకుంటా, దేవుని పాటలకే మనం అందరి ముందు మనమే మన గొప్పతనం మనల్ని మనమే హెచ్చించుకుంటున్నాం. దేవునికి ఘనత రావట్లా. ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండండి. Praise the Lord.